హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. ఈరోజు నేనైతే స్నాక్స్ రెసిపీ చూపిస్తున్నాను. పెసర పునుకులు అంటారు కదా, అవి ఈవినింగ్ స్నాక్స్ కింద తినచ్చు, చాలా బాగుంటాయి. అందులో పెసరపప్పుతో చేస్తున్నాం కదా, హెల్త్కి కూడా మంచిది. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే Gana Sri recipes channel subscribe చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ యాక్టివేట్ చేసుకోండి. చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు ఇవి. నూనె కూడా అసలు పీల్చవు. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసేద్దాం రండి. వీటి కోసం ముందుగా పెసరపప్పు నానబెట్టుకోవాలి. ఇలా పొట్టు ఉన్న పెసరపప్పు అయినా వేసుకోవచ్చు, లేదంటే మామూలుగా పొట్టు తీసేసిన పెసరపప్పు అయినా సరే వేసుకోవచ్చు. నేనైతే పొట్టు ఉన్న పప్పు వేసాను. ఒక 2 గంటల ముందు నానబెట్టేసుకోవాలి. తర్వాత ఇలా నానిన తర్వాత నీరంతా తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక 4-5 పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే కొత్తిమీర, ఒక చిన్న చిన్న 2 అల్లం ముక్కలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. ఇది ఇలా మెత్తగా అయిన తర్వాత ఇందులోకి పెసరపప్పు వేసుకోవాలి. ఇప్పుడు నీరు అనేది అసలు వేయనవసరం లేదు, అలా గట్టిగానే చేసుకోవాలి, లేదంటే పలచగా అయిపోతుంది. బాగా మెత్తగా, వీలైనంత మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. దీన్ని ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇలా ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇందులోకి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా కుకింగ్ సోడా వేసుకోవాలి. వంట సోడా అంటాం కదా, అది కొద్దిగా వేసుకోవాలి. వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంచుమించుగా ఒక 2 నిమిషాల పాటు ఇలా కలుపుకోవాలి. ఇలా బీట్ చేసుకుంటే చేతితోటి స్మూతీగా అయిపోతుంది పిండి, చాలా బాగుంటుంది, ఫ్లఫీగా వస్తుందన్నమాట. మనకి పునుగులు బాగా గుల్లగా వస్తాయి, చాలా బాగుంటాయి. ఇలా చేసుకున్న తర్వాత ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. చిన్న చిన్న కట్ చేసిన ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఒక 2-3 పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆల్రెడీ ముందు వేసాం కాబట్టి కారం కావాలంటే వేసుకోండి, ఇది మీ ఆప్షనల్ మాత్రమే. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చిన్న చిన్న బజ్జీలాగా వేసేసుకోవడమే. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ ఎక్కనిచ్చి మనకు కావాల్సిన సైజులో పెసర పునుకులు వేసేసుకోవడమే. చాలా ఈజీ అండి, ఇట్టే ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా వెరైటీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట, అంత బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, ఈజీగా ఉంటాయి, నూనె కూడా అస్సలు పీల్చవు. స్టవ్ ముందు హై ఫ్లేమ్లో పెట్టుకుని తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా వేయించేసుకోవాలి. ఆల్మోస్ట్ రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని తీసేసుకుని ప్లేట్లో వేసుకుందాము.
పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చే టైంకి మనం రెడీ చేసి ఉంచితే ఆకలిగా ఉంటారు కదా, బాగా తింటారు, చాలా బాగుంటాయి. అలాగే పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. అలాగే ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకున్న తర్వాత ఇందులోకి మనం పైన లైట్గా కారం వేసుకోవాలి, చాలా బాగుంటుంది. మసాలా కారం ఉంటుంది కదా, అది వేసుకోవాలి. ఇలా వేసుకుంటే ఇందులోకి ఏవి నంచుకోవడానికి కూడా అవసరం ఉండదు, లేదంటే ఏదైనా చట్నీతో కూడా తినచ్చు, టమాటా సాస్తో కూడా తినచ్చు. లైట్గా వేసుకోవాలి కారం, బాగుంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇలా ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్లయితే Gana Sri Recipes channel ఇంకా మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.